శుభోదయం YouTube ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభ సాయంత్రం. మార్నింగ్ శుభోదయం, ఈవినింగ్ శుభ సాయంత్రం అండి. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. మీ అరుణ రాజశేఖర్ అండి. ప్రతిరోజు గోల్డ్ గురించి, గోల్డ్ రేట్ల గురించి, గోల్డ్ ఐటమ్స్ గురించి, గోల్డ్లో ఏం డౌట్లు ఉన్నా కానీ పెడుతున్నానండి. టీలు తాగారండి మీరు? బాగున్నారండి? ఈ రోడ్డు పైన కదా కాస్త డిస్టర్బ్గా ఉంటుంది. అలా డిస్టర్బ్ అయినప్పుడు కాస్త నేను డైవర్ట్ చేస్తూ ఉంటాను మాటలు. మీరు ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, మీరు డైవర్ట్ కాకండి ఫ్రెండ్స్, ఓకేనా? ముఖ్యంగా నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఓన్ కంటెంట్స్, ఓన్ కంటెంట్స్ అని చెప్పేసి 15 తారీఖు నుంచి YouTube మొత్తం మారిపోతుంది కదా. అందుకోసం ఫ్రెండ్స్ అందరూ చాలా కన్ఫ్యూజింగ్లో ఉన్నారు కదా. లైవ్లు మాలాంటి వాళ్ళకు సెట్ కావండి, బిజినెస్ చేసే వాళ్ళం కదా. అందుకోసమని ఇలా లాంగ్ వీడియోలు పెట్టేసి పెడదామని అనుకుంటున్నాను. మీరు ఎవరెవరు లాంగ్ వీడియోలు చేసే వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేయండి, మేము మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? లైవ్లు అంటే మాకు బిజినెస్ ఉంటుంది కదండి, సెట్ కాదండి. మీకు గోల్డ్ రేట్ ప్రతిరోజు నేను పెడుతూ ఉంటానండి పోస్ట్లో, మీరు చూస్తూ ఉండండి. మీకు గోల్డ్ గురించి కూడా ఏమన్నా డౌట్స్ అవి ఇవి ఉంటే కనుక మాకు కామెంట్ పెట్టండి. కామెంట్లో మేము ఖచ్చితంగా చూసి సమాధానం చెప్తామండి. అందరికీ శుభ సాయంత్రం అండి. మీరేం చేస్తున్నారు? వంటలు ఏం చేసుకున్నారు? కొంచెం మైండ్లోకి ఏదైనా మ్యాటర్ రాకున్నప్పుడు కొంచెం ఇలాంటి ప్రశ్నలు ఇస్తే మనకు మైండ్ కూడా కవర్ అయిపోతుంది కదండి. కొత్త కొత్తగా చాలామంది ఛానల్స్ క్రియేట్ చేస్తున్నారండి. కాకపోతే YouTube వాళ్ళు పెట్టింది కూడా మంచిగా అండి ఓన్ కంటెంట్. ఎందుకంటే చాలామంది చెత్తగా చెత్త చెత్త వీడియోలు తీసుకొచ్చి అన్ని చెత్తలాగా వేస్తూ ఉంటారండి. వాళ్ళకి మాట్లాడడానికి రాకున్నా కానీ, వంటలు చేయడానికి రాకున్నా కానీ ఏదో ఒకటి చెత్తను తీసుకొచ్చి పాడేస్తుంటారండి. అలాంటి చెత్తను ఏరి పాడేమే YouTube వాళ్ళు చేసే మంచి పని అనుకుంటున్నానండి. కొంచెం టాలెంట్ ఉన్న పర్సన్స్ని చూసి ఎన్నిక చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. డ్యాన్స్ అంటే నాకు పంచప్రాణాలండి. యాక్టింగ్ అన్నా, రియల్గా నటించడం అన్నా చాలా ఇష్టం అండి. నాకు స్టార్టింగ్ వీడియో నుంచి మీకు చెప్తున్న మాట ఇదే అండి. నాకు యాక్టింగ్ అంటే పంచప్రాణాలండి. రెండోది ముగ్గులు అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. నేను ఇప్పుడు లాంగ్ వీడియోలో ముగ్గులు కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీ అందరి ప్రోత్సాహం మంచిగా ఉంటే నేను ముందుకెళ్తానండి. మీరు చూస్తూ చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఖచ్చితంగా ముందుకెళ్తాను ఫ్రెండ్స్. మీ అందరికీ నేను కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. వంటల వీడియోలు పెడుతూ ఉంటాను, గోల్డ్ వీడియోలు పెడుతూ ఉంటాను, గోల్డ్ రేట్ వీడియోలు పెడుతుంటాను, అప్పుడప్పుడు చిన్న చిన్న జోక్స్ కామెడీ వీడియోలు కూడా పెడుతుంటాను. అంటే నా ఓన్ వాయిస్తోనే పెడుతుంటాను ఫ్రెండ్స్. ఇంకా మా షాపు సూర్యునికి ఎదురుగా ఉంది కాబట్టి సూర్యభగవానుడు దర్శనమిస్తున్నాడు అప్పుడప్పుడు.
మంచిది కదండి. అప్పుడప్పుడు సూర్యరశ్మి కిరణాలు కూడా పడుతూ ఉంటే మన షాప్లోకి. అదే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. వంటల వీడియోలు, కామెడీ వీడియోలు ఓన్ వాయిస్తోనే పెడతాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. YouTube వాళ్ళు ఏమైనా పర్మిషన్ ఇస్తే మ్యూజిక్కి డ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళు పర్మిషన్ లేదు మ్యూజిక్ అంటే కూడా నేను ఓన్ వాయిస్తో పాడుతూ కూడా డ్యాన్స్ చేస్తానండి. డ్యాన్స్ని అయితే వదిలిపెట్టానండి. డ్యాన్స్ అంటే నాకు పంచప్రాణాలండి. డ్యాన్స్ వల్లనే నేను YouTube లోకి వచ్చానండి. డ్యాన్స్ మా పేరెంట్స్ ఎవ్వరు నన్ను చేయనీయకుండా, మా పిల్లలు, మా పేరెంట్స్ అందరు నన్ను అవాయిడ్ చేసినందుకు నేను ఇంట్రెస్ట్తో YouTube ని ఎంచుకొని YouTube లో చేస్తున్నానండి. మీరు అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా ముందుకెళ్తానండి. ఇన్ని రోజులు ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసినట్టునే చేసి నన్ను వెనక్కి తొక్కేశారండి చాలామంది. అందుకోసం ఇప్పుడు ఓన్గా నేను సొంతంగా నా అంతకు నేను వెళ్ళాలని అనుకుంటున్నానండి. YouTube లో నా అంతకు నేను కనుక్కుంటున్నానండి మంచి చెడులు కూడా. ఈ ఇప్పుడు YouTube లో పరిచయం అయిన వాళ్ళతో దగ్గర కూడా మనము ఫోన్ నెంబర్స్ ఇవ్వడం కానీ, వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వడం కానీ చాలా పొరపాట్లు చాలా జరుగుతున్నాయి. అందరూ అన్ని లేని లేని అనర్థాలు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అది మీరు కొంచెం గమనించుకొని, నేను ఇంతకుముందు లంగా జాకెట్ల కోసమని ఫోన్ నెంబర్స్ పెట్టాను. అప్పుడు కూడా ఆ పెట్టినప్పుడు కూడా చాలా మంది తీసుకున్నారు. కాకపోతే నాది మాట్లాడే విధానం, మాట్లాడే పద్ధతిని బట్టి అందరూ మళ్ళీ ఏం నాకు డిస్టర్బ్ అయితే చేయలేదండి. నేను ప్రతి ఒక్కరిని, బ్రదర్స్ని కానీ సిస్టర్స్ని కానీ అందరినీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతానండి. మాది పల్లెటూరే అండి, కాకపోతే నేను చక్కగా అందరికి మర్యాద ఇచ్చి మాట్లాడతానండి. నేను ముఖ్యంగా ఛానల్ స్టార్ట్ చేయడం అంటే అమౌంట్ కోసమని స్టార్ట్ చేశానండి. అమౌంట్ కోసం ప్లస్ నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కనుక అలా వచ్చానండి. చంద్రముఖి గదులు, అదేమో చంద్రముఖి సినిమాలో ఆమెకి భరతనాట్యం అంటే ఇంట్రెస్ట్, రెండోది దయ్యాల మీద ఇంట్రెస్ట్ ఉంటేనే కదా ఆ చంద్రముఖికి గది తలుపులు పోయి తెరవడం. అలా ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే అందులోకి దూరుతారనమాట. నాకు చిన్నప్పటి నుంచి అయినా కానీ ఏడ ముగ్గులు వేస్తున్నా అన్నా ఖచ్చితంగా ముగ్గుల పోటీకి పోతాను. రెండోది ఏడ డ్యాన్స్ ఉందన్నా కానీ షో అక్కడనే ఉంటుంది, పానం లాగుతుంటది డ్యాన్స్ చేయాలి చేయాలని. కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ కాడ ప్రతి ఒక్క కాడ నన్ను ఇన్సల్ట్ చేసిండ్రు మా వాళ్ళు. ప్రతి ఒక్కరు, చిన్న పిల్లల కాంచి పెద్ద వాళ్ళందరూ ఇన్సల్ట్ చేశారు. నీకు అవసరమా, నీ ఏజ్కి అవసరమా? కానీ నాలో ఉన్న ఆశను ఎవ్వరు తీర్చలేదు. మా సార్ని రిక్వెస్ట్ చేసుకొని అర్థం చేసుకొని మా సారు ఒక్కొక్కసారి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలకు ఆయన తిడుతూ ఉంటాడు. మళ్ళీ కన్విన్స్ చేసుకుంటాను ఆయన. నాకు ఆస్తులు అడగడం లేదు, అంతస్తులు అడగడం లేదు, నాకు ఈ చిన్న ఒక్క ఆశ తప్ప ఏం అడుగుతున్నానండి, నేను పద్ధతిగానే ఉంటాను, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ తేను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక మాట తీసుకొని నేను ఛానల్ స్టార్ట్ చేశానండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకైనా నేను మా సార్తో ఏం గొడవలు కావండి. కాకపోతే అప్పుడప్పుడు మంది చెప్పే మాటలకు కొంచెం బాధపడుతూ నన్ను అరుస్తూ ఉంటాడండి. నీకు అవసరమా ఈ ఏజ్లో ఈ డ్యాన్సులు అవసరమా అది ఇది అంటూ తిడుతూ ఉంటాడండి. కాకపోతే నేను మళ్ళీ కన్విన్స్ చేసుకుంటుంటానండి. కానీ నా ఫ్యామిలీ మెంబర్స్లో ప్రతి ఒక్కరు నేను డ్యాన్స్ చేయడం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నాకు మాత్రం డ్యాన్స్ అంటే పంచప్రాణాలు, యాక్టింగ్ అంటే పంచప్రాణాలు అండి. నా వీడియో చూసి మీరు సపోర్ట్ చేస్తారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, షేర్ చేస్తారు అని చెప్పి ఆలోచన చేస్తున్నానండి నేను. మీ అందరికీ కృతజ్ఞతలండి. నా వీడియో ఎంతసేపు చూసినందుకు ధన్యవాదాలండి. నా ప్రతి ఒక్క వీడియోని గమనించండి. గోల్డ్ రేట్ ఖచ్చితంగా పెడుతుంటానండి. మీకు గోల్డ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తానండి. గోల్డ్ గురించి ఏం డౌట్స్ ఉన్నా కానీ నేను కామెంట్ రూపంలో మీకు సమాధానం చెప్తుంటానండి. నాది ఇన్స్టా ఐడి కూడా ఉందండి, Aruna kamsali అని చెప్పేసి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇన్స్టాలో నన్ను ఫాలో కండి. గోల్డ్ రేట్ గురించి అండి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.